నేను ఎక్కువ టైం తీసుకొని కానీ క్లుప్తంగానే చెప్పే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్రం కావాలి అన్నప్పుడు ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు. తెలంగాణ వస్తే నక్సలైట్ల రాష్ట్రం అయిద్దని, ముస్లింల రాజ్యం అవుతుందని, తెలంగాణ వస్తే కరెంటే ఉండదని, తెలంగాణ వస్తే అసలు తాగడానికి నీళ్ళే ఉండవని అనేక అనుమానాలు సృష్టించారు. అసలు వీళ్ళకి పరిపాలనే చేత కాదు అన్నారు. బట్ మీ అందరు కూడా, మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్స్తో కేసీఆర్ గారు పోరాడినరు, తెలంగాణను సాధించారు. But how we rule last 10 years, గత 10 సంవత్సరాల పాలనలో Telangana has become a model to the whole nation. ఒకప్పుడు ఒక నానుడు ఉండేది, బెంగాల్ ఆచరిస్తుంది దేశం అనుసరిస్తుంది అనేది. ఒక 4 decades, 5 decades Bengal was leading the country. But in the last 10 years Telangana ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా కేసీఆర్ గారు పాలన చేసి చూపారు. నేను మాటల్లో చెప్పట్లేదు. Mission Bhagiratha, a programme called Mission Bhagiratha. నిజానికి ఇండిపెండెన్స్ వచ్చి 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయినా ఇంకా ఈ దేశం తాగునీళ్ళ కోసం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే కేసీఆర్ గారు టుక్ ఏ ఛాలెంజ్. నేను వచ్చే 3 ఏళ్లలో ఈ తెలంగాణలో మారుమూల పల్లెల నుంచి హైదరాబాద్ నగరంలోని ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వకపోతే, శుద్ధి చేసిన మంచినీళ్ళు ఇవ్వకపోతే ఓటే అడగను అని ధైర్యంగా అసెంబ్లీలో చెప్పారు. 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చి చూపించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారి కంటే ముందు దాదాపు 10-12 గవర్నమెంట్లు వచ్చినాయి. But no one has done it, but we proved it. అంటే నేను అనేది మీతోని అంత మంచి కార్యక్రమం ఈరోజు తెలంగాణలో చేశాం. ఆ మిషన్ భగీరథను చూసి ప్రధానమంత్రి మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, when it is possible in Telangana why not in India అనే ఒక డిస్కషన్ వచ్చి తెలంగాణ మోడల్ను కాపీ కొట్టి భారతదేశం అంతా హర్ ఘర్ కో జల్ అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినారు. ఇంకా కాలేదు. నిన్న మధ్యప్రదేశ్లో నా ఫ్రెండ్ ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసరు, మా నాన్నగారు చనిపోతే మాట్లాడించడానికి వచ్చాడు. ఆయన మధ్యప్రదేశ్లో is looking after this programme. ఏమైంది మీ ప్రోగ్రాము అని నేను ఏదో డిస్కషన్ వస్తే అడిగితే, అన్నా ఇంకా అయితలేదు, చాలా హర్డిల్స్ వస్తున్నాయి, railway crossings, highway crossings, budget problems, మాది ఇంకా 8 ఏళ్ళు అయింది కానీ ఇంకా అయితలేదు అన్నాడు. బట్ కొన్ని రాష్ట్రాలు జరిగినాయి, కొంత జరిగింది. <laughs> సో ఇక్కడ ఆ మిషన్ భగీరథ అనే కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో మీరు కూడా కొంతమంది గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు, మన బ్యాక్ ఎక్కడో విలేజే ఉంటుంది. ఇండియాకు మోడల్ చేసినాం మనం ఒక డ్రింకింగ్ వాటర్ ప్రోగ్రామ్. ఏ గవర్నమెంట్ చేయండి కేసీఆర్ గారు చేశారు. అంతకుముందు ఈ హైదరాబాద్లో కూడా 2 రోజులకు ఒకసారి నల్లా వచ్చేది. కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు ట్యాంకర్ల ద్వారా నీళ్లు కొనుక్కునే పరిస్థితి ఉండేది. అపార్ట్మెంట్స్లో ట్యాంకర్ వాటర్ బిల్స్ ట్యాంకర్ల ద్వారా చాలా బిల్లులు వచ్చేది. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్యాంకర్లు మాయమైపోయినాయి హైదరాబాద్లో. ఇది ఒక programme. Like second programme, మనము చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం, a programme called Mission Kakatiya. మనము చెరువులు కాపాడాలి, చెరువులు పునరుద్ధరించాలి, తద్వారా సాగునీరు, త్రాగునీరు, పర్యావరణ పరిరక్షణ జరగాలని ఒక మిషన్ మోడ్లో ఒక ప్రోగ్రాం చేశాం. That's called Mission Kakatiya. ఎందుకంటే కాకతీయుల కాలంలో తెలంగాణలో 44,000 చెరువులు తవ్వారు. కాకతీయ రాజులు ఆ రోజు కట్టిన చెరువులు పునరుద్ధరించి వాటిని పరిరక్షించి భావితరాలకు అందించాలని మిషన్ మోడ్లో కాకతీయ రాజులు కట్టిన చెరువు.